ముఖ్యంగా దీంట్లో అతిథులను, ముఖ్య అతిథులను మరి అన్ని సంఘాలకు సంబంధించి చాలా బ్రహ్మాండంగా పొందుపరిచిండ్రు. మేము ప్రత్యేకంగా అంజన్న గారికి నేను ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇంత గొప్ప స్ఫూర్తి కలిగి ఈరోజు చాలా మంది మత గ్రంథాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు, చాలా మంది కులాన్ని పట్టుకొని తిరుగుతూ ఉన్నారు, చాలా మంది రకరకాల వాదనలు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. అంజన్న మట్టుకు మరి అందరికి సంబంధించిన అంశాన్ని పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. అంజన్న దేవుడు దయ వల్ల, ప్రజల దయ వల్ల, అన్ని ప్రభుత్వాల దయ వల్ల ఇది సక్సెస్ అయితే నేను మాత్రం మనస్ఫూర్తిగా ఆశిస్తా ఉన్నా. ఈ రోజు కొంతమంది కులానికి సంబంధించి పని చేస్తా ఉన్నారు, వాళ్ళు సక్సెస్ అవుతా ఉన్నారు. మతానికి సంబంధించి పని చేస్తున్నారు, వాళ్ళు సక్సెస్ అవుతా ఉన్నారు. కానీ ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి సంబంధించి ఈ దేశము చాలా గొప్ప ప్రమాదంలో ఉంది అనే విషయము బహుజనవాదులు, అంబేద్కర్ వాదులు, రాజ్యాంగాన్ని ఆకాంక్షించే వాదులు అందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ముఖ్యంగా ఒక అంజన్నతో మొదలైన ఈ కార్యక్రమము ఎన్నుకుండి నడిపిస్తున్నటువంటి చాలా మంది పెద్దలు వాళ్ళ సపోర్ట్తో ఈ కార్యక్రమం నడుస్తుంది. కాబట్టి ఇంకోటి ఏంటంటే ఒక బాధాకరమైన విషయం, మనలో ఉపన్యాసకులు చాలా గొప్పగా ఉన్నారు, మేధావులు చాలా మంది ఉన్నారు. మనలో ఉన్నంత మేధావులు ఇంకెక్కడ భారతదేశంలో ఎక్కడ పుట్టారు. కానీ మనం ఒక ఇష్యూ మీద కొట్లాడేటప్పుడు మనము ఐక్యంగా కొట్లాడితే అది తప్పకుండా విజయం సాధిస్తుంది, ఆ ఫలాలు అందరికీ అందుతాయి. ఈరోజు ముఖ్యంగా విద్యార్థులలో విషబీజాలు నింపుతున్నారు. అవేంటంటే కులానికి సంబంధించి, మతానికి సంబంధించి, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత నిర్ణయాలకు సంబంధించి విషబీజాలు నింపుతున్నారు. కేవలం చదువుకే వాళ్ళు ఆ ఎగ్జామ్ కోసమే ప్రిపేర్ అవుతారు. ఎగ్జామ్ వచ్చి బయటకు వచ్చిన తర్వాత కులాల గురించి, మతాల గురించి ప్రస్తావన నడుస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ భారతదేశంలో ఈ హోం మంత్రులు కానీ, లేకపోతే ఇంకో ఇంకో మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ చదువురానటువంటి వాళ్ళు అవుతా ఉన్నారు. విద్యార్థులకు ఈ రాజకీయం మీద అవగాహన లేకపోవడమే దీనికి కారణం. ఇంత పెద్ద దేశానికి, ఇంత పెద్ద రాష్ట్రానికి ఏం చదువురాని వాళ్ళు హోంమంత్రి అవుతున్నారు. లాండ్ ఆర్డర్ ఎట్లా కంట్రోల్ చేస్తారు? ముఖ్యంగా నేను ఒక చిన్న పోలీస్ కానిస్టేబుల్ను, నేను తెలంగాణ కోసం అసెంబ్లీలో యూనిఫామ్ లో జై తెలంగాణ నినాదం చేసిన పోలీస్ కానిస్టేబుల్. తెలంగాణ వస్తే ఏమవుతుంది అని అంటే ఆవేశంగా నేను ఒక మాదిగ బిడ్డను, దళిత బిడ్డను ఆవేశంగా పోయి అసెంబ్లీలో జై తెలంగాణ అన్నాను. తెలంగాణ వచ్చినాక మా ఉద్యోగం రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేస్తే రోడ్డు పడ్డం తప్పితే మా జీవితాలు ఏం మారలేవు. నాదే కాదు, ఎవరిది కూడా మారలే. ఈ దేశాన్ని పాలిస్తుంది రాజ్యాంగం అయితే మళ్ళా కులంది అజ్మాయిషి నడుస్తా ఉన్నది, మతంది అజ్మాయిషి నడుస్తా ఉన్నది. మీరు ఎన్ని స్పీచ్లు ఇస్తున్నారు, అవేర్నెస్ అవుతున్నారు, మళ్ళీ మర్చిపోతున్నారు. కానీ అంబేద్కర్ గారు ఏం చెప్పిండ్రు? సమీకరించండి, పోరాడండి, బోధించండి అన్నారు. అంజన్న గారు అది ప్రాక్టికల్గా చేస్తూ ఉన్నారు, చాలా మంది పెద్దలందరూ తీసుకొని. ఇది వాస్తవం. ఎందుకంటే సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేయడం అది కాదు. ఈరోజు అంజన్న చేస్తున్నట్టుగా నాకు ఫస్ట్ వచ్చినప్పుడు ఇద్దరే కూర్చున్నారు, మొత్తం ఈ టెంట్ అంతా నిండిపోయింది. కానీ ముఖ్యంగా ఈ నిర్ణయం నేను మొన్న కూడా చెప్పిన సుందర విజ్ఞాన కేంద్రంలో, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, ముఖ్యంగా ఇది సాధ్యం, ఇది దీనితో పాటు ఇంకా చాలా విషయాలు సాధ్యం కావాలంటే ఒక దళితుడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, దేశానికి ప్రధానమంత్రి కావాలి. నిర్ణయం తీసుకునేటోడు మనోడు అయితేనే కదా అది సాధ్యమయ్యేది. ఈరోజు నిర్ణయం తీసుకునేటోడు వేరోడైతే వాడు ఎట్లా నిర్ణయం తీసుకుంటాడు? అంబేద్కర్ గారు బతికి ఉన్న రోజుల్లో కూడా అంబేద్కర్ గారి నిర్ణయాలు కూడా వ్యతిరేకించిన మహానుభావులు ఉన్నారు. అధికారం వాళ్ళ చేతులు ఉన్నప్పుడు ఇక మనం పోరాటం చేయాల్సిందే. అంజన్న తీసుకున్న నిర్ణయం, అన్న నీకు ఇది నాకు తెలిసిన కాడ ఇదే నీ ఊపిరి అనుకుంటూ బతుకు. ఎందుకంటే రాష్ట్రం అంతా ఇది జరగాల, మేధావులు అందరూ దీని మీద ఆలోచన చేయాలి. విద్యార్థులకు రాజ్యాంగం మీద, ఆర్టికల్ మీద, హక్కుల మీద అవగాహన వస్తే సర్పంచులు వాళ్ళు అవుతారు, ఎంపీటీసీలు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు, తర్వాత ఎమ్మెల్యేలు అవుతారు, ఎమ్మెల్సీలు అవుతారు, ఎంపీలు అవుతారు, ముఖ్యమంత్రులు అవుతారు, ప్రధానమంత్రులు అవుతారు. వాస్తవ పరిస్థితి ఏంటంటే ఒక కుంచేసుకొని వస్తుంది అవ్వ, నేను సర్పంచ్ని బిడ్డ, నా పేరు ఎల్లవ్వ అంటది. మరి ఎల్లవ్వ ఏం చేయాలా? ఇంకో పెద్ద కులంలో పుట్టిన వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళకి ఏం చదివే రాదు, సర్పంచ్ జెడ్పీటీసీ అవుతారు, వాళ్ళు ఏం చేస్తారు? కానీ ముఖ్యంగా ఈరోజు వాస్తవానికి ఈ దేశాన్ని పాలించే, ఈరోజు రాష్ట్రాన్ని పాలించే, గ్రామాలను పాలించే ఈ అధికారులందరూ కూడా అన్ఎడ్యుకేటెడ్, చదువురానులు అయితే ఈ భారతదేశం ఎట్లా ముందుకు పోతుంది? 75 ఏళ్ళు, 76 ఏళ్ళు స్వతంత్రం అంటున్నారు. ఇప్పటి వరకు కూడా అప్పటిలాగా దానికన్నా అధ్వానంగా ఉన్నది. గ్రామీణ ప్రాంతాల్లో పోతే ఏం మారింది అంటే ఈ రోజు వరకు కూడా మన పరిస్థితి అట్నే ఉన్నాయి. మా నాయన సొనై కొట్టేది, ఆ సొనై నేను కూడా నేర్చుకున్నా. నేను ఇప్పుడు సొనై కొడితే నా నీడ కూర్చోబెడతారు, బయట కూర్చోబెడతారు. నేను పెద్ద మంచాంగి వేసుకున్నా, మంకి ప్యాంట్ వేసుకున్నా, డిగ్రీ చదువుకున్నా, ఉద్యోగం అయినా గాడిని కూర్చోబెడతారు. కాబట్టి ఒక విచిత్ర, ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఎమ్మెల్యేలు కూడా మనల్ని పోయి బానిసత్వం చేస్తూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా నేను వ్యక్తిగతంగా అందరికీ కోరేది ఒక్కటే, రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే మనకు రక్షణ. ఓవైసీ గారు పార్లమెంట్లో ఏం అర్థం కాకపోతే జైభీమ్ అన్నాడు, ఆయన రక్షించింది జైభీమే, రాజ్యాంగమే. మరి ఒక్క మైనార్టీ కాలనీలో కూడా అంబేద్కర్ విగ్రహం ఉండదు, రాజ్యాంగం గురించి ప్రస్తావన ఉండదు. ఈరోజు రాజ్యాంగానికి వంగి వంగి దండం పెడుతున్నటువంటి వాళ్ళు పటేల్ విగ్రహానికి వేల కోట్లు ఖర్చు పెడతారు, కానీ అంబేద్కర్ విగ్రహం మాత్రం పెట్టరు వీళ్ళు. వాస్తవ పరిస్థితి ఏంటంటే వాళ్ళ లోపల ఉన్నది ఒకటి, బయట ఉన్నది ఒకటి. ఇంకోటి ఏంటంటే అన్నిటికన్నా సర్పంచులు జనరల్ సీట్లో మనమే ఎస్సీలు ఉండాలి, దర్జాగా చెప్తున్నా నేను. ఎమ్మెల్యేలు జనరల్ సీట్లో మనం నిలబడాలి, ఎంపీలుగా నిలబడాలి, జనరల్ సీట్లో చెప్తున్నా నేను. ఎందుకు జనరల్ సీట్లు మంత్రులు అయ్యారు? మన కోట మనకే భర్తీ చేయరు, వాళ్ళ కోట భర్తీ చేస్తారు. 42% కోసం కొట్లాడుతున్నారు అందరు, మాకు రిజర్వేషన్ కావాలని. ఎన్ని జనరల్ సీట్లు రాష్ట్రంలో వస్తాయి అన్నిట్లో మనం పోటీ చేస్తేనే ఇది అమలు అవుతుంది. నేను మొన్న కూడా అన్నయ్య చెప్పిన అంజన్న మనం ఇంతకుముందు ఏది సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఫస్ట్ కలిసిన, ఇది మూడో ప్రోగ్రామే. నాకేం ఇప్పటివరకు ఏం ప్రెస్ క్లబ్ తెలియదు, నాకేం తెలియదు.
నేను ఒకటి చెప్తున్నా, జై భీమ్ నినాదం చేసే ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తే ఇది కాదు, రాజ్యాంగం వాళ్ళ ఒంట్లో కూడా చేరుతుంది, వాళ్ళ రక్తంలో కూడా చేరుతుంది, వాళ్ళ ఇంట్లో కూడా చేరుతుంది, రాజ్యాంగం అమలవుతుంది. ఎందుకంటే ఆపద వచ్చినప్పుడే రాజ్యాంగము జై భీమ్ అంటే కుదరదు. అన్నిటికీ పరిష్కారం ఒక ఓటు. నాకు తెలిసిన కాడ గద్దరన్న నేను కొన్ని స్పీచ్లలో విన్నా, నేను గతంలో వివిధ పాటలు చేసినప్పుడు విన్నా, ఆయన పాటలు విన్నా, మాటలు విన్నా. ఆయన ఓటు గొప్పది అన్నాడు. ఒక్క ఓటు ఉన్నోళ్ళు ఏడన్నా ఎమ్మెల్యే నిలబడచ్చు. ఒక 100 మంది ఒక నియోజకవర్గంలో దళితులు నిలబడితే ఆ కాన్స్టిట్యున్సీ మొత్తం అంతా దళితుల చుట్టూ, రాజ్యాంగం చుట్టూ, అంబేద్కర్ చుట్టూ తిరుగుతుంది. ఆ ప్రయత్నం మనం చేయట్లేదు. కాబట్టి ఈరోజు ఆరవ తరగతి నుంచి 10వ తరగతి వరకు మన రాజ్యాంగాన్ని ఆ పాఠ్యాంశంలో చేర్చాలంటే ముఖ్యంగా నేను మిమ్మల్ని అందరికీ కూడా దండం పెట్టి అర్జిస్తా ఉన్నా. అన్న కేవీపీఎస్ అన్న చాలా బ్రహ్మాండంగా మాట్లాడతారు అన్న, నాకు తెలిసి 100 మంది. కాబట్టి మీకు అందరికి విజ్ఞప్తి చేసేది, ఐక్యంగా పోరాటం చేయడమే మనకు విజయం వస్తుంది. ఆ విజయం రావాలంటే మనం అందరం కూడా సర్పంచుల కాడికి వెళ్ళి, అన్న ముగిసేస్తా, సర్పంచుల కాడికి వెళ్ళి, అన్ని స్థానిక సంస్థల కాడికి వెళ్ళి, ఎమ్మెల్యేల కాడికి వెళ్ళి, ఎంపీల కాడికి వెళ్ళి, అన్ని స్థానంలో జనరల్ స్థితిలో మనం పోటీ చేసి గెలిచి ఈ రాష్ట్రంలో మన దళితుల యొక్క సత్తా చూపిస్తేనే మనము మన రాజ్యాంగంలో మరి మన రాజ్యాంగాన్ని పాఠ్యాంశంలో మనం చేర్చుకున్న వాళ్ళైతాము.
పైన కూర్చో, పైన కూర్చో, పైకి రా, పైకి రా, పైకి రా.
మీకు అందరికీ ఒక్క సెకండ్ నేను విజ్ఞప్తి చేసి ముగిస్తున్నానా. అంతిమంగా మనము సర్పంచ్ కాడికి వెళ్ళి అన్ని పోస్టుల్లో మనం పోటీ చేసి మనం గెలవము అనేది మాకు తెలుసు. జనరల్ సీట్లు మావి, మీవి కాదు, జాగీర్ కాదు. బహుజనులు ఎవరు మనమే. మాలా మాది కలిస్తే అన్ని జనరల్ సీట్లు మనమే గెలుస్తాం. కాబట్టి Thank you, నమస్తే.
Okay, thank you.